ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు షాక్ న్యూస్, DA లేనట్లే అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ మనం గతం నుండి చెప్పుకుంటూనే వస్తున్నాం. DA అనేది దీపావళి సందర్భంగా ఇవ్వడం లేదు, ఇవ్వడం లేదు. ఒకవేళ ఇస్తే ఇస్తే ఈహెచ్ఎస్పై ఏదైనా ఇన్ఫర్మేషన్ రావచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ అది కూడా రాలేదు ఇప్పటివరకు. కాబట్టి దీపావళి పండుగ కూడా అయిపోయింది. ఇక ఏం లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. ఇప్పుడు DAపై అనవసరంగా ఊహించుకోవడం, దాని తర్వాత బాధపడడం ఉపయోగం లేదు. కాకపోతే PRC నివేదిక మాత్రం కొంచెం ప్రయత్నం చేస్తే, ఉద్యోగ సంఘాలు ప్రయత్నం చేస్తే నివేదిక బయటకు వచ్చి ఆ నివేదికలో ఏముందో చూసిన తర్వాత మంచి ఫిట్మెంట్ సాధించుకోవడానికి అట్లీస్ట్ ఈ year ending present October, November, December లోపు, December 31 లోపు ఒక మంచి ఫిట్మెంట్ను మనం సాధించుకొని కొత్త సంవత్సరంలో కొత్త ఫిట్మెంట్తో కొత్త శాలరీలతో మనం ఉండొచ్చు. కాబట్టి వెంటనే ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షనర్లు కానీ అందరూ PRC నివేదికను ప్రభుత్వం బహిర్గతం చేసేటట్లు ప్రయత్నం చేయాలి. ఈహెచ్ఎస్ను కూడా నూతన సంవత్సరం కానుకగా ఈ ఈహెచ్ఎస్ను కూడా అమలు చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.